హాయ్ అండి, welcome to Nanu creations. I Mamata. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి Aalu bajjilu అండి. చాలా అంటే చాలా ఈజీగా అయిపోయే రెసిపీ అన్నమాట. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటి, ఎలా ప్రిపేర్ చేయాలనేది వీడియోలో కంప్లీట్గా చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను 3 మీడియం సైజు పొటాటోస్ తీసుకున్నాను. పై పొట్టంతా శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఆ వాటర్లోకి వీలైనంత పలుచగా ముక్కల్ని కట్ చేసుకొని అందులో వేసేసుకుందాము. ముక్కలు అనేది చాలా అంటే చాలా పలుచగా ఉండాలండి. కొంచెం మందం ఉన్నా సరే ముక్కలు అనేది ఆయిల్లో మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు అసలు ఉడకవు, తినేటప్పుడు కూడా గట్టిగా ఉంటాయి, పచ్చి పచ్చి వాసన వస్తుంటుంది, తినడానికి మంచిగా ఉండదు, టేస్ట్ అనేది కంప్లీట్గా పోతుంది అన్నమాట. ముక్కలు అనేది పలచగా కట్ చేసుకోవడం వలన మనము పిండిలో డిప్ చేసి ఆయిల్లో వేస్తాం కదా, పిండి ఆలుగడ్డ ముక్కలు అనేది ఈవెన్గా రెండు కూడా మంచిగా ఫ్రై అయ్యి ఉడుకుతాయి అన్నమాట. తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నేనైతే ఆలుగడ్డ ముక్కలను అయితే చాలా సన్నగా అంటే పలుచగా కట్ చేసుకొని వాటర్లోకి వేసుకున్నాను. ఇలా వాటర్లోకి వేసుకోవడం ఎందుకంటే మనకి ముక్కలు కట్ చేసేటప్పుడు వైట్గా వస్తూ ఉంటుంది కదండి, అదంతా వాటర్లో కడిగేసుకుంటే క్లీన్గా ఉంటుంది అన్నమాట.
ఆలు
బజ్జీలు చేయడానికి మనకు శనగపిండి కావాలి కాబట్టి అందులోకి అయితే గరం మసాలా, జీలకర్ర పౌడరు, ధనియా పౌడరు, కారం, ఉప్పు, పసుపు, కొంచెం జీలకర్ర, వాము వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని మనం దీన్ని అయితే బాగా మిక్స్ చేసుకుందామండి. వాటర్ అనేది కొంచెం కొంచెంగా పోసుకొని కలుపుకోవాలి. పిండి అనేది లూజ్ అయితే మనకి ఆలుగడ్డ ముక్కలకి పట్టుకోదు, ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి కొంచెం కొంచెం వాటర్ పోసుకొని మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. చూడండి, నేనైతే కొంచెం కొంచెం వాటర్ పోసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఒక స్పూన్ సహాయంతో. నేను ముందే పిండిని జల్లెడ పట్టుకున్నానండి. జల్లెడ పట్టుకుంటే ఉండలు లేకుండా సాఫ్ట్గా ఉంటుంది పిండి అనేది. చూడండి, ఈజీగా కలుపుకోవచ్చు అనమాట. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి, ఇంకా బాగుంటుంది అనమాట. ముక్కలకు అనేది పర్ఫెక్ట్గా పడుతుంది. మనం డీప్ ఫ్రై చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఆయిల్లో వేసినా ఇచ్చుకపోదు అనమాట. అంటే ఆయిల్లో వేస్తే మనకి ముక్కలు ముక్కలుగా విడిపోతుంది కదా, అలా కాకుండా ఇలా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నేను ఫస్టే ఆయిల్ బాగా హీట్ చేసుకొని మంటను లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకున్నానండి. మనం ఎప్పుడైనా ఒకటి పాయింట్ గుర్తుంచుకోవాలి, మనం డీప్ ఫ్రై ఐటమ్స్ చేసుకునేటప్పుడు మంటను లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకోవాలి. ఆయిల్ మాత్రం ఫుల్గా హీట్ చేసుకోవాలి అనమాట. అదే హై ఫ్లేమ్లో ఉంచుకొని కాల్చుకున్నట్లయితే మనకి పిండి అనేది పచ్చి పచ్చిగా ఉంటుంది, లోపల పైన మాడిపోతుంది, కంప్లీట్గా టేస్ట్ అనేది అసలు ఉండదు అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటను లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని మనం వేయాల్సిన పిండి పదార్థాలు వేసుకుంటే మంచిగా ఆ వేడితోటే ఉడుకుతాయి అన్నమాట. చూడండి, లోపల ఉన్న ఆలుగడ్డ ముక్కలు కూడా పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. దీన్ని అంతటిని కూడా మంచిగా అటు ఇటు తిప్పుతూ కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలండి. ఇది ఎక్కువసేపు కాల్చినా కూడా ఇది గట్టి పడతాయండి. గట్టి పడడం వల్ల టేస్ట్ అనేది బాగుండదు. మనకు కావాల్సిన కలర్ వచ్చేంత వరకు చూసుకొని దాన్ని కలుపుతూ దాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ మంచిగా కలుపుకొని కాల్చుకోవాలి అన్నమాట.
ఇలా.
ఇంకొక నిమిషం పాటు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనకి అర్థమైపోతుంది ఫ్రై అయిందని. ఇది తీసేసుకుందాము వేరే ప్లేట్లోకి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి, తింటే కూడా సూపర్ టేస్టీగా ఉంటాయి. చాలా ఈజీగా అయిపోయే రెసిపీ అండి Aalu bajjilu. మనకి ఇంట్లో ఏం లేనప్పుడైనా సరే, ఈవినింగ్ టైంలో కానీ, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ, నెక్స్ట్ పిల్లలకి లంచ్ బాక్స్లో కానీ, టైంపాస్ కొరకు తినాలి అనుకున్నప్పుడు ఇలాంటి స్నాక్స్ అనేది చాలా ఈజీగా 10 అంటే 10 నిమిషాలలో చేసి పిల్లలకు పెట్టొచ్చు. పెద్దవాళ్ళు కూడా హ్యాపీగా తినేయొచ్చండి. ఇందులో ఆలుగడ్డ పీసెస్ ఉంటాయి కాబట్టి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా అండి నా Aalu bajjilu ఎంత ఈజీగా రెడీ అయిపోయాయో. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. ఇందులోకి నేను పచ్చిమిర్చి వేయించాను, ఆనియన్స్ కట్ చేశాను. చాలా బాగుంటాయండి వీటి combination. Okay friends, bye, thank you.